హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వ్లాగ్ని అయితే ఈ విధంగా స్టార్ట్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి పిల్లలకి లాస్ట్ డే వ్లాగ్ అండి. ఇంకా స్కూల్కి అయితే వాళ్ళకి లాస్ట్ డే కదా, ఆ రోజు తీసినటువంటి వ్లాగు. ఇంకా వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంటి పరిస్థితి ఏ విధంగా ఉంది అనేసి అయితే ఇక్కడ ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, ఎక్కడిదక్కడే ఏ విధంగా ఉందో ఈరోజు అయితే ఇంట్లో చూడండి. పిల్లలు సోఫాలో బుక్స్ బ్యాగ్లోకి అయితే బుక్స్ కూడా ఏం అవసరం లేదు అనేసి ఒకటి రెండు అయితే ఆ విధంగా పెట్టేసుకొని ఇంకా వాళ్ళైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ కూడా మొత్తం ఎక్కడికక్కడ నీట్గా సర్దేసుకొని పనంతా కూడా పూర్తి చేసేయాలి. పిల్లలు అయితే చూడండి, బట్టలు తీసుకునడానికి కూడా బట్టలన్నీ కూడా కింద పడేసి వాళ్ళకి కావాల్సిన బట్టలు అయితే తీసుకొని మళ్ళీ అవైతే లోపలికైతే పెట్టలేదు. చూసారు కదా, వాడు ఆ విధంగా చేసుకొని ఇంకా అయితే వెళ్ళిపోయాడు. ఇక నేనైతే ఎక్కడిదక్కడ కూడా పూర్తిగా సర్దేసుకున్న తర్వాత అయితే చూపిస్తాను. ఇంకా అక్కడ అన్ని బెడ్షీట్స్ అన్నీ కూడా ఫోల్డ్ చేశాను. ఫోల్డ్ చేసిన తర్వాత ఇంకా బెడ్ అయితే ఇంకా మొత్తం కూడా దులిపేసుకుందాము, క్లీన్ చేసుకుందాము అనేసి ఇంకా ఈ విధంగా అయితే దులిపేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా తీసి ప్రతిసారి కూడా మనము బెడ్షీట్ అయితే దులిపి వేయలేము కదా, ఎందుకంటే ఏం చెత్త అయితే ఏం లేదు కదా అనేసి ఇంకా నార్మల్గా అయితే పిల్లోస్ అన్నీ కూడా తీసి ఒకసారి ఈ విధంగా అయితే మళ్ళీ సర్దేస్తున్నాను. చూడండి, ఈ విధంగా అయితే నేను మొత్తం కూడా నీట్గా సర్దేసుకొని బెడ్షీట్ని అయితే మనకి బెడ్షీట్ అయితే లోపలికి అనడానికైతే చేతులు కొంచెం పట్టవు, ఎందుకంటే మొత్తం కూడా చాలా టైట్గా ఉంటుంది ఇక్కడ ఈ ప్లేస్లో. అందుకోసం అనేసి నేను ఎప్పుడు కూడా బెడ్షీట్ని ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేయడానికి అయితే దీన్ని అయితే యూజ్ చేస్తాను. ఇక్కడ చూసారు కదా, ఐరన్ స్కేల్ ఉంటుంది కదా పిల్లలది, ఈ ఐరన్ స్కేల్ అయితే నేను యూజ్ చేసి ఇక్కడ బెడ్షీట్ని అయితే లోపలికైతే తోస్తాను. చూడండి, ఈ విధంగా అయితే బెడ్షీట్ మొత్తాన్ని కూడా లోపలికి ఈ విధంగా అయితే నెట్టేస్తున్నాను. ఈ విధంగా నెట్టేయడం వల్ల పిల్లలు కూర్చున్నా కానీ ఏదన్నా గాలికి కానీ పైకి అయితే లేగకుండా ఉంటుంది కదా అని చుట్టూ కార్నర్స్ మొత్తం కూడా నేను బెడ్షీట్ని అయితే ఇదే విధంగా అయితే ఫోల్డ్ చేసేస్తున్నాను. ఇక్కడ అస్సలు చెయ్యి అనేది ఒక్క వేలు కూడా పట్టదండి దీంట్లోకి, కొంచెం గ్యాప్ కూడా ఉండదు మంచానికి బెడ్కి. అందుకోసం అనేసి నేను ఇక్కడ ఈ ఐరన్ స్కేల్ అయితే యూజ్ చేసి ప్రతిసారి కూడా ఇదే విధంగా అయితే నేను బెడ్ని అయితే సదరాల్సి వస్తూ ఉంటుంది. ఇంకా చిన్న బెడ్ సోఫా అవన్నీ అయితే మనకి చేతులు అయితే పడతాయి, దీనికి ఒక్కదానికి మాత్రమే చేతులు అయితే అస్సలు పట్టవండి. ఇక్కడ చూసారు కదా, మొత్తం అయితే ఈ విధంగా సర్దేసిన తర్వాత ఇంకా బయటికి కూడా వచ్చేసాను. ఇక వాటితో పాటు ఇక్కడ కూడా ఈ బెడ్ని కూడా అయితే సర్దేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా అయితే బెడ్ మొత్తం పిల్లోస్ కానీ మొత్తం బెడ్షీట్ కానీ ఇంకా లోపలికి అయితే తోయటానికి కానీ బెడ్ అయితే చేతితో పట్టుకొని లేపొచ్చు. కాకపోతే లోపల మాకు మంచం మీద బెడ్ అయితే అస్సలు కదలదండి, అటు ఇటు కదలదు. మనము చేతులు పెడతానికి కూడా అస్సలు వీలుండదు. ఇక్కడైతే మనము చాలా సింపుల్గా ఈజీగా అయితే ఈ బెడ్ని నీట్గా అయితే సర్దేసుకోవచ్చు దివాన్ అనేది. అందుకోసం అనేసి ఇంకా ప్రతిరోజు బెడ్ అయితే డైలీ ఒక 2 టైమ్స్ అయితే సదిరేస్తుంటాను. ఇంకా ఈ దివాన్ అయితే ఖచ్చితంగా ఒక 2-3 టైమ్స్ వరకు అయితే డైలీ కంపల్సరీగా అయితే సర్దాల్సి వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా బెడ్స్ మొత్తం కూడా రెండు అయితే నేను ఈ విధంగా నీట్గా అయితే సర్దేశాను. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాతనే ఈ పనులన్నీ కూడా చేసుకుంటుంటాను. వాళ్ళు ఉన్నప్పుడు మళ్ళీ సర్దేశాను అనుకోండి, ఆల్రెడీ ఒకసారి మార్నింగ్ లేవగానే సర్దేస్తాను. మళ్ళీ వాళ్ళు స్కూల్కి వెళ్ళేటప్పుడు కూర్చోవటం, మళ్ళీ రెడీ అవుతున్నప్పుడు కూర్చోవటం అలా అయితే చేస్తూ ఉంటారు కదా. అలా చేసేటప్పుడు మళ్ళీ బెడ్షీట్ అనేది చెరిగిపోవటం అలా జరుగుతూ ఉంటుంది. అందుకోసం అనేసి ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ అయితే సర్దేసుకుంటాను. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఎవరు పిల్లలు ఉండరు కదండి, మనకి చిందరబందరగా చేయటం గలీజ్గా చేయటం అనేది ఎవరు ఉండరు కదా. అందుకోసం అనేసి ఇక్కడ నేనైతే నీట్గా సర్దేశాను. సర్దేసిన తర్వాత ఇంకా ఇల్లులు కూడా నీట్గా అయితే సర్దేశాను. వాళ్ళకి ఈరోజు స్కూల్ అయితే 2 పూటలా ఉండేసరికి వాళ్ళకి లంచ్ బాక్స్ అనేది ప్రిపేర్ చేసి పంపించేశాను. ఇంకా వాడైతే లెమన్ రైస్ అడిగాడు, అందుకోసం అనేసి నేను లెమన్ రైస్ అయితే పెట్టేసి వాడిని స్కూల్కి అయితే వాళ్ళిద్దరిని కూడా స్కూల్కి అయితే వెళ్ళిపోయిన తర్వాతనే నేనైతే నా వర్క్ అనేది ఈ విధంగా స్టార్ట్ చేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా నా వర్క్ అయితే ఇంకా స్టార్ట్ అయ్యింది. ఈ విధంగా స్టార్ట్ అయిన తర్వాత ఇల్లు అయితే చిమ్మేసుకొని బట్టలు ఉన్నాయి, బట్టలు అయితే ఉతికేసుకోవాలి, కిచెన్లో పని ఉంది. అదేవిధంగా పిల్లలకైతే లెమన్ రైస్ చేశాను కదండి. ఇక నేను కూడా మళ్ళీ ఏదో ఒక వంట అనేది చేసుకోవాలి. మాకు అందరికీ కూడా మధ్యాహ్నం లంచ్లోకి అయితే ఏదో ఒకటి వంట అయితే చేయాలి. కొంచెం రైస్ అయితే ఉంది ఆల్రెడీ, ఇంకా రైస్లోకి కొంచెం ఏదైనా కర్రీ చేసుకుందాం అనేసి ఇంకా అనుకుంటూ ఉన్నాను. ఇక్కడ నేనైతే ఇల్లు అనేది ఫస్ట్ ఈ విధంగా చిమ్మేసుకున్నాం అనుకోండి, ఇంట్లో కూడా ఏం చెత్త లేకుండా ఉంటుంది కదా, ఇక్కడ ఒక పని అయితే అయిపోయినట్టుగా ఉంటుంది కదా. అందుకోసం అనేసి ఫస్ట్ అయితే నేను ఇల్లు అయితే చిమ్మేసుకుంటున్నాను. చూడండి, బెడ్స్ కింద కూడా ఈ విధంగా దివాన్ కాంట కింద చీపురు అయితే పెద్ద చీపురే కదా, లోపలికి పిల్లలు అయితే తినేసి కొంచెం కుర్కురే ప్యాకెట్స్ అలాంటివి అయితే వేస్తూ ఉంటారు. అవన్నీ కూడా ఈ విధంగా లోపలికి చీపురు పెట్టేసి చిమ్మేసుకున్నాం అనుకోండి, ఇంకా నీట్గా అవుతుంది. పేపర్స్ అవన్నీ కూడా వేస్తూ ఉంటారు. ఈవినింగ్ రాగానే పిల్లలైతే వైట్ పేపర్స్ అలా తీసేసుకొని ఈ విధంగా అయితే గీస్తూ స్కెచెస్ తోటి వాళ్ళకి డ్రాయింగ్స్ వేసుకుంటూ అన్ని పేపర్స్ బాగా రాకపోతే మళ్ళీ చింపేయడం ఇంట్లోనే వేస్తూ ఉంటారు. అది మార్నింగ్ చిమ్మేసరికి ఒక కుప్పలాగా అయితే అవుతుంది. ఇంకా మొత్తం కూడా నేను ఎక్కడికక్కడ చెత్త అయితే కాగితాలన్నీ కూడా చేతిలో చాట్లో పెట్టేసుకొని ఇంకా ఈ విధంగా అయితే పూర్తిగా చెత్త అయితే ఈ విధంగా ఎత్తేసుకుంటున్నాను. చూసారు కదా మీరు, ఈ విధంగా అయితే చెత్తనైతే ఇంకా ఎత్తేసుకొని ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా ఫస్ట్ అయితే టిఫిన్ చేసిన తర్వాత నేను ఇంకా మిగతా పనులన్నీ కూడా పూర్తి చేసుకోవాలి. ఫస్ట్ టిఫిన్ తినేసి బయటికి వెళ్ళేసి బట్టలు అయితే ఉతికేయాలి. ఇప్పటికే బయట అయితే ఎండ ఎక్కువగా వచ్చేసింది. మరీ ఎక్కువ ఇంకొంచెం ఎండ ఎక్కువైంది అనుకోండి, ఇంకా బట్టలు అయితే అస్సలు ఉతకలేము. అందుకోసం అనేసి ఇక్కడ నేను ఫస్ట్ అయితే టిఫిన్ వేసుకుంటున్నాను. చూసారు కదా, ఈరోజైతే టిఫిన్లోకి దోశ అదేవిధంగా పల్లీ చట్నీ అయితే చేశాను. అందుకోసం అనేసి ఇక్కడ ఫస్ట్ అయితే దోశలు అయితే తినేసి తర్వాత ఇంకా బట్టలు అయితే ఉతుక్కుందాము అని అయితే అనుకుంటున్నాను. ఇక్కడ అందుకోసం అనేసి టిఫిన్ అయితే వేసుకుంటున్నాను. ఆల్రెడీ మా వారికి అయితే వేసి ఇచ్చేసాను, తినేసారు. తర్వాత ఇంకా నేను మా అత్తయ్యకి అయితే వేసుకొని ఇంకా తినేసామనుకోండి, కిచెన్లో అయితే కొంచెం పని అయితే అయిపోతుంది. దోశ అనేది మనము రెండు వైపులా కూడా కాల్చుకుంటే బాగుంటుంది. కాదు అనుకున్నాం అనుకోండి, కొంచెం మనకి ఇంకా కొంచెం బ్రౌన్గా అయితే కాల్చుకున్నాం అనుకోండి, ఇంకా రెండో వైపు కూడా టర్న్ చేసుకొని కాల్చుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. అందుకోసం అనేసి ఇక్కడ నేనైతే రెండు వైపులా కూడా కాల్చుకుందాం అనేసి కొంచెం సాఫ్ట్గానే కావాలి అన్నట్లుగా నేను ఈ విధంగా దోశనైతే రెండు వైపులా అయితే కాల్చుకుంటున్నాను. మనకి కొంచెం క్రిస్పీగా కొంచెం తింటుంటే మనకి గట్టిగా ఉండాలి అనుకున్నట్లయితే కొంచెం సేపు మీరు ఆయిల్ వేసి ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ అయితే దోశనైతే కాలనివ్వండి. అప్పుడు మనకి ఇంకా క్రిస్పీగా అయితే వస్తుంది. ఈ రోజైతే నేను క్రిస్పీగా తినాలనిపించడం లేదు, కొంచెం సాఫ్ట్గా తిందాము అనేసి ఈ విధంగా సాఫ్ట్గా అయితే వేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా నేనైతే దోశని చాలా సాఫ్ట్గా వచ్చేటట్టుగా, మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఈ సైజులోకి అయితే దోశనైతే వేసుకుంటున్నాను. చూడండి, మీరు కావాలనుకుంటే ఒక 2 మినిట్స్ అయితే వెయిట్ చేయండి. ఇంకా మనము కాల్చుకున్నాం అనుకోండి, కొంచెం క్రిస్పీగా అయితే వస్తుంది. అట్లా కూడా మనకి దోశ చాలా బాగుంటుంది. మనకి ఏ విధంగా కావాలి అనుకుంటామో ఆ విధంగానే అయితే వేసుకొని తింటూ ఉంటాం కదా. ఇక్కడ దోశలు అయితే వేసుకుంటూ కిచెన్ మొత్తం కూడా కౌంటర్ అనేది క్లీన్ చేశాను. ఇంకా చూసారు కదా, వాళ్ళకైతే మార్నింగ్ బాక్స్లోకి అయితే లంచ్ బాక్స్లోకి ఇక్కడ నేను పులిహోర అయితే చేశాను, లెమన్ రైస్. అదేవిధంగా దోశ పిండి కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి ఇదంతా కూడా. ఇక్కడ నేను పల్లీ చట్నీ అయితే దోశలోకి ఈ విధంగా అయితే చేశాను. ఇంకా కిచెన్ మొత్తం కూడా ఎక్కడిదక్కడే ఉంది. ఇదంతా కూడా సర్దేసుకొని కిచెన్లో మొత్తం సింక్లోకి అయితే అంట్లన్నీ కూడా వేసేసుకొని క్లీన్ చేసుకుంటే పని అయితే అయిపోతుంది. ఇక్కడ చూసారు కదా, మా చెట్టుకి కాసినటువంటి జామకాయ అయితే చూడండి, చాలా పెద్దగా, వీడియోలో అయితే మీకు క్లారిటీగా కనబడడం లేదు కదా, కాయ అయితే చాలా తెల్లగా, కట్ చేసినప్పుడు లోపల కాయ అనేది మనకి రెడ్ కలర్లోకి అయితే ఉంటుంది. జామకాయ అనేది టేస్ట్ కూడా చాలా తీయగా అయితే ఉంటుంది. చూడండి, కాయ అయితే చాలా తెల్లగా ఎలా అంటే చాలా బాగుంది. కొంతమంది ఇంకా పిల్లలైతే మా దగ్గర ఇంత పెద్దగా అయిన దాకా కూడా అస్సలు ఆగరండి. ఎవరో ఒకరు కట్ చేసుకోవడం, తినడం అలా జరుగుతూ ఉంటుంది. ఈసారి అయితే కొంచెం లోపలికి కొమ్మల్లోకి ఉండేసరికి ఆ కాయ అయితే పెద్దగా అయిన తర్వాత ఈ విధంగా అయితే కట్ చేసాము. ఇక్కడ చూసి చూడండి, ఇక్కడ టిఫిన్ తిన్న తర్వాత చూడండి కిచెన్లో ఎంత పని ఉందో చూసారు కదా. ఈ సింక్లో ఉన్నటువంటి బౌల్స్ అన్నీ క్లీన్ చేయడానికి చాలా టైం అయితే పడుతుంది. ఇవన్నీ కూడా క్లీన్ చేసుకొని బట్టలు ఉతుకొని మధ్యాహ్నం లంచ్లోకి అయితే వంట అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, దోశ అనేది ఈ విధంగా కాల్చుకున్నాం అనుకోండి, రెండు వైపులా కూడా మనము కాల్చుకోవాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా ఒకవైపే కాల్చుకొని మనము దోశ అనేది ఈ విధంగా అయితే తినేసేయచ్చు. చూసారు కదా, ఇంకా లాస్ట్కి అయితే నేను టిఫిన్ అయితే వేసుకొని ఇక్కడైతే చైర్లో కూర్చొని కొంచెం చెమట అయితే ఎక్కువగా ఉంది, ఎండ అయితే ఎక్కువ అయిపోతుంది కదా, అందుకోసం అనేసి ఇక్కడ నేను ఫ్యాన్ కింద అయితే కూర్చొని టిఫిన్ అయితే ఈ విధంగా అయితే తినేస్తున్నాను. మీ ఇంట్లో ఈరోజు ఏం టిఫిన్ చేసుకున్నారు, అదే విధంగా ఏం లంచ్ అయితే ప్రిపేర్ చేశారనేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.